హలో ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చూసారా మా అరటిగెల పండింది. రెండు కాయలు పండినాయి అనమాట. ఇటు కూడా అదిగోండి పండినాయి. ఇప్పుడు దీన్ని కోయించేసి రెండు రోజులు స్టోర్ రూమ్లో పెట్టేసామంటే ఫుల్ కలర్ వచ్చేస్తుందండి. ఇక నెక్స్ట్ ఫ్రైడేకి అరటిపళ్ళు రెడీ అనమాట. మా ఫ్రెండ్స్కి, మా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా పంచిపెట్టేస్తా. చూసారా, కాయలు కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ చాలా స్వీట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రైడేకి అరటిపళ్ళు రెడీ. ఇదిగోండి కోసేసి ఇలా స్టోర్ రూమ్లో పెట్టేసామన్నమాట. ఇంకా పండగానే ఫస్ట్ గుడికి పంపించేస్తాను కొన్ని. ఇక మిగిలినవి తెలుసు కదా నేనేం చేసేస్తానో మీకు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. కొంత వయసు వచ్చిన తర్వాత మనకి బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. అలా బాడీ పెయిన్స్ రాకుండా ఉండాలి అంటే మనం తినే ఆహారంలో రోజు కనుక అరటిపండు ఉండేలా చూసుకుంటే బాడీ పెయిన్స్ రావండి. ఎందుకు తినాలి అంటే అరటిపండు అరటిపండులో పొటాషియం ఎక్కువ ఉంటుంది అనమాట. పొటాషియం ఎక్కువ ఉంటే చాలా మంచిది, బాడీ పెయిన్స్ రాకుండా చూస్తుంది అనమాట. బాడీలో పొటాషియం ఉంటే, పొటాషియం తగ్గినప్పుడు మాత్రమే బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. కొంత వయసు వచ్చిన తర్వాత చాలామందికి బాడీ పెయిన్స్ వస్తాయి, ఎన్నో మందులు వాడుతూ ఉంటారు. అలా మందులు ఏం వాడకుండా రోజు మనం ఆహారంలో అరటిపండు ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. చూసారా అరటిపళ్ళు ఫుల్ ఆర్గానిక్ అరటిపళ్ళు అండి, ఇంకా చాలా స్వీట్ ఉంటాయి. ఇదండి వీడియో, మా అరటిపళ్ళు వీడియో అనమాట. ఓకేనా మరి, బాయ్ బాయ్.